అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి క్రేజ్కి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ బేస్కి, పవన్ కళ్యాణ్ గారి బాక్స్ ఆఫీస్ స్టామినాని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కాస్త యావరేజ్ లేదా కాస్త అబోవ్ యావరేజ్ టాక్ వచ్చినా చాలు, ఆ cinema more than one fifty two hundred crores ఈజీగా కలెక్ట్ చేస్తారు. ప్రస్తుతానికి మన తెలుగు సినీ రంగంలో ఉన్న హీరోల్లో అత్యధిక ఫ్యాన్ బేస్ ఉన్న హీరో పవన్ కళ్యాణ్ గారు. ప్లస్ ఇతర ఫ్యాన్ల హీరోలు ఆ సినిమాను ఒకటి రెండు సార్లు చూస్తే చూస్తారేమో, కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మాత్రం రిపీటెడ్గా చూడడానికి ఇష్టపడతారు. పవన్ కళ్యాణ్ గారిని స్క్రీన్ మీద అంత ఆకలి, అంత దాహం, అంత పిచ్చి, అంత అభిమానంతో ఉంటారు. అయినా ఆయన స్థాయికి తగ్గట్టు, ఆయన స్టామినాకు తగ్గట్టు సరైన సినిమా రాలా. గత నెలలో వచ్చిన హరిహర వీరమల్లు ఎంత అవుననుకున్నా కాదనుకున్నా అట్టర్ ఫ్లాప్ అయిన సంగతి తెలుసు. దాదాపుగా నూట ఇరవై కోట్లకు పైగా ఆ సినిమా దెబ్బతిన్నది, లాస్ అయింది. అంటే అది చాలా వరకు, అంటే నూట నేను ఇక్కడ సంఖ్య చెప్పడం నా ఉద్దేశం కాదు, దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ అబోవ్ ఆ సినిమాకి నష్టాలు వచ్చాయి. వాళ్ళు కొన్న చాలా చోట్ల at least forty percent fifty percent కూడా రికవరీ అవ్వలేదు. సో ఆ బయ్యర్లు ఇప్పటికీ కూడా ప్రొడ్యూసర్ల దగ్గరికి వెళ్ళడం, జిఎస్టీ డబ్బులైనా ఇవ్వండి, రికవరీ ఇవ్వండి, ఎంతో కొంత ఆదుకోండి అని చెప్పడం కాస్త చాలా దీనావస్థలో ఉన్నారన్నమాట వాళ్ళు. సో ఆ పరిస్థితి అలా ఉంది. ఇక పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే మేబీ ఎక్కువ అంటే ప్రీ రిలీజ్ బిజినెస్ విషయంలో కావచ్చు, అండ్ పాజిటివ్ వైబ్స్తో, కంప్లీట్ పాజిటివ్ వైబ్స్తో రిలీజ్ అవుతున్న సినిమా ఓజీ. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్కి ముందే పాజిటివ్ వైబ్స్ వచ్చాయి, కానీ ఈ సినిమాకు మాత్రం ఇటీవల రిలీజ్ అయిన ఫైర్ స్టోమ్ సాంగ్ కావచ్చు, అంతకుముందు రిలీజ్ అయిన ఆ గ్లిమ్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ లుక్ పోస్టర్ నుంచి, అంటే అసలు పవన్ కళ్యాణ్ గారు సుజీత్ ఆ కాంబినేషన్ అనౌన్స్ చేసిన వెంటనే ఇంకా సంథింగ్ స్పెషల్ ఉంటుంది అని అనుకున్నారు. ఆ తర్వాత ఈ సినిమా రిలీజ్ అవుతున్న, అంటే I mean ఆ పోస్టర్ కావచ్చు, ఫస్ట్ లుక్ కావచ్చు, గ్లిమ్స్ కావచ్చు, ఆ మధ్య ఫైర్ స్టోమ్ కావచ్చు, ఇవన్నీ కూడా సంచలనాలు సృష్టిస్తూ వచ్చాయి. దానికి తగ్గట్టే ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగా జరిగింది. మరో నెల రోజుల్లో ఈ సినిమా రిలీజ్ అవబోతోంది. ప్రస్తుతానికి ఆల్రెడీ ఏరియా వైజ్ డిస్ట్రిబ్యూషన్ ఎవరు, బయ్యర్లు ఎవరనేది తేలిపోయింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద డెబ్బై కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఈ సినిమా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. అలాగే నైజాం ఏరియాలో అరవై కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. సీడెడ్ ఏరియాలో ఇరవై ఐదు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. సో ఓవరాల్గా నూట అరవై కోట్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట అరవై కోట్లు. రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా ఇతరత్ర ఓవర్సీస్ కావచ్చు అండ్ ఇండియా మొత్తం మీద చూసుకుంటే సుమారుగా నూట తొంభై కోట్లు ఈ సినిమా. అంటే రెండు వందల కోట్లకు పైగా నెట్ కలెక్ట్ చేస్తే ఈ సినిమా హిట్ అయినట్టు. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి కెరీర్కి అయితే సవాలే. ఎందుకంటే ఆయన Last movie Harihara Veeramallu flop అయింది. అంతకుముందు వకీల్ సాబు అండ్ భీమ్లా నాయక్ లాంటివి కాస్త హిట్ టాక్ వచ్చినప్పటికీ అవి డైరెక్ట్ తెలుగు కాదు, రీమేక్ సినిమాలు. I mean direct Telugu అయినప్పటికీ రీమేక్ సినిమాలు కాబట్టి ఆ రీమేక్ ఎఫెక్ట్ ఎంత కొంత ఉంటుంది. అంతకుముందు వచ్చిన రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన అజ్ఞాతవాసి బాగా అటర్ ఫ్లాప్ అయింది. సో అంటే పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ తీసిన తెలుగు సినిమాలు మాత్రం సరిగ్గా ఆడట్లేదు, ఆయన స్థాయికి తగ్గట్టు ఆడట్లేదు. కాబట్టి ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయన్నమాట. హరిహర వీరమల్లు మీద కొంత ట్రైలర్ రిలీజ్ అయినప్పుడే చాలామంది నీరసించిపోయారు. అండ్ ఆ సినిమా ప్రమోషన్స్ కూడా సరిగ్గా జరగలేదు. సో ఈవెన్ రిలీజ్ కూడా ఆ సినిమాకి అనేక ఆటంకాలు, విఎఫ్ఎక్స్లు దెబ్బేసాయి, గ్రాఫిక్స్ దెబ్బేసాయి, అండ్ మధ్యలో డైరెక్టర్ మారడం కావచ్చు, ప్రొడ్యూసర్ కొంత ఇబ్బంది పెట్టడం కావచ్చు, ఫైనాన్షియల్గా కొంత సెట్ అవ్వకపోవడం కావచ్చు, ఇన్ని అనేక అవంతరాలు ఏర్పడ్డాయి. సో చివరికి ఆ సినిమా ఎన్నో కష్టాలు అష్టకష్టాలు పడి రిలీజ్ చేశారు. ఆ సినిమా కూడా అష్టకష్టాల మీద వెళ్ళిపోయింది. కానీ ఓజీ సినిమా అలా కాదు, మొదటి నుంచి కూడా హైప్ కొనసాగుతూనే వస్తుంది. దానికి తగ్గట్టే బిజినెస్ జరిగింది, దానికి తగ్గట్టే డిస్ట్రిబ్యూటర్లు కూడా చాలా పాజిటివ్ వైపుతో కొన్నారు. సో ఈ సినిమాకి ఇంకా సెకండ్ సింగిల్ రేపు రిలీజ్ అవబోతోంది. అండ్ ఈ వన్ ఈ వన్ మంత్లో విపరీతమైన ప్రమోషన్స్ ప్లాన్ చేశారు, భారీగానే ప్రమోషన్స్ ప్లాన్ చేశారు. అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా టికెట్ పెంచడానికి కూడా ప్రభుత్వాలు సిద్ధంగానే ఉంటాయి. సాధారణంగానే చిన్న చిన్న హీరోలు, నార్మల్ హీరోలకే టికెట్ రేట్లు పెంచేస్తున్నారు, ఈ సినిమాకు పెంచరా, కాబట్టి ఖచ్చితంగా పెంచుతారు. సో ఈ పాజిటివ్ వైపుతో అది కూడా తోడవుద్ది అనమాట. సో నేను అనుకోవడం పవన్ కళ్యాణ్ గారి కెరీర్కి మేబీ ఈ సినిమా ఒక మైల్ స్టోన్ కాబోతోంది, హైయెస్ట్ కలెక్షన్స్ రాబోతున్నాయి. ఈ సినిమా తర్వాత ఇంకా హరీష్ శంకర్తో ఉస్తాద్ భగత్ సింగ్ అంటే ఉస్తాద్ సినిమాకి రెడీ అవుతున్నారు అనమాట. ఆ సినిమాకి నెక్స్ట్ ఇయర్ రెడీ అవుతుంది. అందులోకి రెండు నెలల గ్యాప్లో పవన్ కళ్యాణ్ గారు రెండు సినిమాలు రావడం కూడా ఇదే ఫస్ట్ టైం. హరిహర వీరమల్లు వచ్చిన రెండు నెలల్లోనే ఓజీ రావడం. సో ఓజీలో పవన్ కళ్యాణ్ గారి లుక్స్ కావచ్చు, ఆ సాంగ్ కావచ్చు, ఆ మాస్ ఎలిమెంట్స్ కావచ్చు, ఎలివేషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా హైలైట్గా ఉన్నాయన్నమాట. అందుకే మేబీ ఈ సినిమా అన్ని రకాలుగా కూడా పాజిటివ్ వైపు ఉంది. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you. So content చూశారు కదా, ఒక చిన్న ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అండి. మీరు మేబీ చూసే ఉంటారు, లడ్డూ పల్లెం డాట్ కామ్ అని మనం ప్రమోట్ చేస్తున్నాము. ఒక ఆర్గానిక్ ఫుడ్ అనమాట ఇది. అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్ ఇంగ్రీడియంట్స్, వాటితో పాటు డ్రై ఫ్రూట్స్, బాదం, జీ జీడిపప్పు, పిస్తా లాంటి డ్రై ఫ్రూట్స్, అలాగే రకరకాల సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, వీటితో ఇలా దాదాపుగా ఒక ఇరవై ఒక్క రక ఇరవై రకాల లడ్డూలు చేస్తారు. వాటితో పాటు హాట్ స్నాక్స్ చేస్తారు. మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ ఉంటాయన్నమాట, జంతికలు, మురుగులు వాటితో. అలాగే కొన్ని ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా వినాయక చవితి సందర్భంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్లు నడుస్తున్నాయి ప్రస్తుతానికి. సో మీరు కొనుగోలు చేయాలి అంటే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేదా లడ్డూపల్లెం డాట్ కామ్ అని వెబ్సైట్ ఉంది, వెబ్సైట్ విజిట్ చేసినా ఆర్డర్ ఇవ్వచ్చు. Thank you.